హలో అందరికీ, ఈ సంక్రాంతికి నాటుకోడి కూర కట్టెల పొయ్యి మీద మా అమ్మ చేతి వంట చాలా రుచిగా అనిపించింది. ఫస్ట్ నూనె ఫ్రై అయ్యాక మెంతాకు వేసుకొని మెంతాకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే ఆ రుచే వేరు ఉంటుంది. తర్వాత నాటుకోడి కూర తీసుకొని కలిపి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఇందులో అన్ని మసాలాలు, కారపొడి 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. స్పైస్ తక్కువ తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత పసుపు తగినంత వేసుకోవాలి. తర్వాత ఉప్పు తగినంత. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. అంతలోపు ఈ ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది రోట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రైండర్లో పట్టుకోలేదు. పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి. రోట్లో నూరి వేయంగానే ఆ కమ్మదనం అనేది చాలా మంచిగా తగులుతుంది ముక్కుకి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని సరిపడా నూనె పోసుకోవాలి. పల్లి నూనె పోసుకొని మసాలాలంతా మాంసానికి పట్టే విధంగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఆ పోపులో ఈ కలిపి పెట్టుకున్న కూరను వేసుకోవాలి. ఇది మా అమ్మ స్టైల్లో చేసిన కూర ఇది. తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్నాక సరిపడా నీళ్లు పోసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ మీద కూడా నీళ్లు పోసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. చూడండి, ప్లేట్ మీద పోసిన నీళ్ళన్నీ ఇంకిపోయాయి లోపలికి. ఈ విధంగా ఉడుకుతూ ఉండాలి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఈ విధంగా ఉడికాక దించుకునే ముందు కొత్తిమీర వేసుకోవాలి. ముక్క సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి కూర. ఈ విధంగా కొత్తిమీర వేసుకున్నాక కలుపుకొని దించేసుకోవాలి కూర కట్టెల పొయ్యి మీదకెళ్ళి. ఈ కూర చాలా టేస్టీగా చాలా మంచి స్మెల్ తోటి చాలా కుదిరింది. ఈ కూర మంచిగా కుదిరింది మా అమ్మ చేతి వంట వాటం ద్వారా.